అండి చూస్తుంటే చాలా చిత్రంగా ఉన్నారు. ఎందుకంటే తమరు ఎవరండి?
జర్నలిస్ట్ని.
ఇదేం పేర్రా?
ఊరికే జర్నలిస్ట్ అంటే విలేకరు అనమాట. మన పత్రికలో చూస్తుంటామే, పెళ్లి వారిని పాపికొండల మధ్యన పొట్టను పెట్టుకుని లాంచి సరంగు పరారి అలాంటివి రాస్తుంటారు కదా, ఆరని బట్టీరు.
అర్థమైంది కానీ కోటగారి పాలు వచ్చేస్తుంది, నువ్వు చిన్న కూర్చో.
ఏంటా కోటగారి పాలెం అంటే అదేమన్నా తిరుపతి శ్రీశైలమా? 1.25 లక్ష పల్లెటూరులో అదొకటి. కూతురు పెళ్ళైన వెంటనే పసుపు బట్టలతో అల్లుడిని కూతుర్ని కోటగారి పాలెం తీసుకొస్తానని మొక్కున్నాడండి మా మామ.
అంటే ఆ ఊళ్ళో ఎవరైనా దేవతుందా?
దేవత లేదు దెయ్యం లేదండి, అదో పిచ్చి.
సుడి మనిషి.
నే రాను పోరా అంటే నే సోమనం చేయను పోరా అన్నాడండి మామ.
చూస్తున్నాను.
మరి మనకు ఆ మ్యాటర్ ముఖ్యం కదండి.
చెప్పేస్తున్నాడు.
అక్కడికి నేను రానని చెప్పానండి.
చెప్తే ఈ మనిషిని
ఊరి మీద అభిమానం ఉండొచ్చు, మరీ అది పిచ్చి ఉండకూడదు. ఏదో ఊరు ఏదో మనుషులు, చిచ్చి ఏదో పేసులు మీరు. అమ్మా ఎలా తోసేసిందో మునిగిపోతున్నాను. ఏమండి కొంచెం రక్షించండి, ఏమండి కొంచెం చెయ్యండి ప్లీజ్.
జాగ్రత్త అండి.
ఏటే ఏంటి నన్ను నీళ్ళు తోస్తావా అంటే నాకన్నా కోట గారు ఎక్కువ. చూడండి మీరైనా చెప్పండి. అంటే నీ ఎదవాల్సి నాకు అర్థమైందే, నీకు భయపడిపోయి కోటగారి పాలెం కాసి కట్టి గొప్పదని అంటాను నీ ఉద్దేశం. సత్య అన్ను, నువ్వు తొక్కిన తన్న సత్య అన్నే. నాకే కానీ పవర్ ఉంటే కోటగారి పాలెం పళ్ళుల్లో పెట్టి పాకిస్తాన్ ఫ్రీగా ఇచ్చేది నువ్వు. అమ్మా మనిషి అన్నాక మంచి చెడ్డ ఉండాలి. చూడండి ఎలా తోసేసిందో.
Sir tea.
చేతులు బావ
ఇడికి
అదేంటమ్మా పెళ్ళి ఒక్కరోజు కూడా కానట్టుంది, అప్పుడే మొగుడంటే అంత అలుసా? భర్తను అలా నీళ్ళలో తోసేస్తావా? అసలు అతను ఏమన్నాడని అంత కోపం?
ఏమన్నాడనే? చూడమ్మా, నీకు ఇష్టమైన దేవుడెవరు?
కల్కి భగవాన్.
ఆయన తిడితే నువ్వు ఊరుకుంటావా?
ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరుకోను.
నువ్వు కలికి భగవాన్ తిడితే ఊరుకోనట్టే మీ మా కోటైపాలని ఏమన్నా అంటే చచ్చినా ఊరుకోం.
అవును, మా కోటయ్య గారిని, మా కోటయ్య గారి పాలాన్ని ఎవరినేమన్నంటే సచ్చినా ఊరుకోం.
అరే ఏంటి వీళ్ళు గొడవ? చిత్రంగా ఉందే. సొంత ఊరంటే అభిమానం ఉండొచ్చు, కానీ ఇంత గొప్పగా గౌరవిస్తున్నారెందుకు?
ఓసారి మా ఊరొచ్చి చూస్తే మీకే తెలుస్తుంది.
కాలు జరుగుతుంది, జాగ్రత్త అమ్మాయి గారు.
తెలుసులే.
సత్యరాజు కూతురికి ఇంత నీకేట్రా బాబు.
ఇదేనండి మా ఊరు కోటయ్య గారి పాలెం.
వీధులకి గొప్పవారి పేర్లు పెట్టడం తెలుసు, కానీ ఒక వ్యక్తి పేరున ఊరే ఉందంటే ఆశ్చర్యంగా ఉంది.
అంత గొప్ప మనిషి నానా మాటలు అన్నాడనేగా మొగుని ఏట్లో నెట్టింది.
ఆ గోదావరి తల్లి ఎంత గొప్పదో మా కోటయ్య తండ్రి అంత చల్లటి మనిషి. ప్రజల కోసం బతికిన మహానుభావుడు. అలాంటి మనిషిని తీసిపారేసినట్టు మాట్లాడితే కోపం రాదు. అవును, ఈనేడి ఏమండి ఎక్కడా?
ఇక్కడ
మళ్ళీ నీళ్ళలో దిగడ్డారేంటండి? ఏమైంది?
మళ్ళీ మీ ఊరిని తిట్టేసరికి ఎవడో ఏదో నీళ్ళలో తోసేసాడు.
ఏంటి అబ్బాయి గారు టీ కావాలా?
రారా ఇలా రారా. నిన్ను
అదేంటి బాబు అలా తడిసిపోయావు? కాలు జారి గోదట్లో కనిపడ్డావా?
పడ్డానమ్మా పడ్డాను, ఒక్కసారి కాదు 100 సార్లు పడ్డాను. ఏ నీకేమైనా ప్రాబ్లమా? ప్రతి వాళ్ళకి అలసైపోయాను.
ఖర్చు అయిపోయావా? రాత్రి ముత్యాల ముగ్గు సినిమా కానీ చూసావా? అవును, చూడ్డానికి ఢిల్లీ గేదెలా ఉన్నావు, నీకేటయ్యా తక్కువ?
ఏం తక్కువ? చదువుకున్నాను, ఉద్యోగం లేదు, పెళ్లి చేసుకున్నాను, శోభనం లేదు, తడిసిపోయాను, తుడుచుకోవడానికి తువ్వాలేదు, అసలు అవసరం ఏదీ లేదు.
గోచి లేదంటావా? అది చెప్పాల్సింది మీ ఆవిడకి. నమ్మక.
నట్టేరు కొట్టింది. శోభనాన్ని పనికొత్తానో లేదో ఏంటో. నీ గోల నీది, నా బాధ నాది.
ఈ ఊరమ్మాయిని పెళ్లి చేసుకున్నాక నా బతికే నీటి పాలైపోయింది.
చీటీ పాడుకోవాలనుందా? ఇప్పుడు ఏట్రా అంత అవసరం?
విషయం కొనుక్కుని తాగేశాక ఉరేసుకుందామని.
వర్షంలో తాగి సరసమాడతావా? ఎవరితో ఎదవ సచ్చినోడా?
అమ్మో, పిచ్చెక్కేలాగుంది.
హలో, ఏమండి మిమ్మల్ని?
ఎవరి పిల్ల?
మీరా?
అవునండి, కోటయ్య గారి గురించి కాస్త ఇన్ఫర్మేషన్ కావాలి.
ఎవరమ్మా నువ్వు?
నా పేరు వసంతలక్ష్మి అండి, సిటీ నుంచి వస్తున్నాను.
రేవు దగ్గర చెప్పుకుంటున్నారు తమ గురించేనా? అడగండమ్మా.
Thanks అండి. కోటయ్య గారికి ఎంతమంది అండి సంతానం?
ఒక్కరితేనమ్మా, ఆడపిల్ల, పేరు నిర్మలమ్మ. గారాబంగా పెంచారు. పెళ్ళీడు రాగానే ఎవరినో ప్రేమించి తండ్రి మాట కాదని ఇల్లు వదిలి వెళ్ళిపోయింది.
మంచి పని చేసింది. ఈ మనిషి తప్ప ఈ ఊళ్ళోనే ఉంటే పిచ్చెక్కి గోదావరి రోడ్డు దగ్గర అడుక్కు తినేది. అమ్మా,
బొడ్డు దగ్గర దురదగా ఉందా? సోమయాజుల గారిని కలు.
ఈవిడెవరండి? మన ఒకటంటే తన ఒకటి అంటది. చిచ్చి,
ఆవిడ సంగతి తర్వాత చెప్తాను, కానీ ముందు నువ్వు వెళ్ళి నీ పని చూసుకో.
ఏంటో లైఫ్.
అమ్మా, ఏదో సచ్చినోడు సీపరిచుకుని
నాడి మారిపోయిందేమిటి?
హాయ్.
నువ్వు అడపా సత్యరాజు అల్లుడు కదూ?
మరేనండి, మరండి రాజమండ్రి నుంచి వచ్చిన మా అక్క బావ లాంచీల రేవులు ఉన్నారండి.
ఓహో,
ఇంగ్లీష్ మందులు పడిన మా బావకు మీరు వైద్యం చేయాలండి.
జబ్బేమిటో?
పిల్లలు కంటాం. మా అక్కయ్య పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ లాంటివి చేసేద్దరు. ఇంకో విషయం అండి, మా బావ మహా ముదురండో. మీరు మందుల గురించి మాట్లాడారనుకోండి, మా బావ బంధువుల గురించి మాట్లాడతాడు. మీరు గాంధీ గారి గురించి మాట్లాడారనుకోండి, మా బావ బ్రాందీ గురించి డిస్కస్ చేస్తుంటాడండి. మాటలతో మిమ్మల్ని బోల్తా కొట్టించగలండి. మీరేం కన్ఫ్యూజ్ అవ్వకుండా మీ పని మీరు చేసేయండి. నేను వెళ్ళి వాళ్ళని పంపిస్తాను.
వీడి బావ ఎవడో గాని వాడు నన్ను ఎంత బోల్తా కొట్టించాలని ప్రయత్నించినా వాడి బుట్టలో పడకూడదు.
అక్కడ మా బావ ఏం చేసేస్తున్నాడో ఏంటో. అమ్మయ్య, బాగానే ఉన్నాడు. మాట్లాడానాక మరి బయలుదేరండి బావా.
అలాగే పదండి.
నమస్కారం అండి.
రండి రండి, వెంటనే వచ్చేసారే.
నమస్తే.
వచ్చేసామంటే పరిస్థితి అలాంటిదండి.
అవునవును, ఎప్పుడో రావాల్సింది. ఇలాంటి విషయాల్లో నిర్లక్ష్యం ఏమాత్రం పనికిరాదు. రాత్రికి రాత్రే పరిస్థితులు మారిపోవచ్చు.
మాకు రాత్రి పగలు ఒకేలా ఉంటుందండి. ఎప్పుడు అదే జాస అదే పనండి.
సిగ్గుండాలి.
ఎందుకు సిగ్గు?
అమ్మా, నువ్వు ఇలా కూర్చో, నువ్వు రావయ్యా.
ఎందుకండి మనం కూర్చొని మాట్లాడుకోలేమా? ఏమండి, ఇప్పుడు కోటయ్య గారు మనోడు వచ్చాడు అనుకోండి, ఎలా ఉంటదంటారు?
ఆ కుర్రాడు చెప్పినట్టు మాట మార్చేస్తున్నాడు శొంఠ. ఆ రాత్రుళ్ళు బాగా నిద్రపడుతుందా?
పట్టదండి. ఆ పని అవ్వకుండా ఎలా నిద్ర పడుతుందండి బాబు? ఏ జోలు పడతారా?
పాపం ఈ పిల్ల.
<laughs> జోకులండి. ఏమండి, మనం చాలా షార్ట్ టైంలో క్లోజ్ అయిపోయాం కదండి. అంచేత నన్ను క్వశ్చన్ వేస్తాను, మీరు ఆన్సర్ ఇవ్వాలండి. ఇప్పుడు మళ్ళీ మనమాట కోటయ్య గారికి ఏమాత్రం ప్రాపర్టీ ఉంటుందంటారా?
చెబుతాగా, ఏది చెయ్యి. బాగా వేడి శరీరం.
అయితే చెప్పరా? అవును, ఇప్పుడు నన్ను ఏదో పేషెంట్ లాగా టెస్ట్ చేస్తున్నారు. మీ దగ్గరికి ఎవరు వచ్చినా ఇంతేనేటి?
తర్వాత చెప్తా గాని మీరు ఉప్పు కారం బాగా తగ్గించుకోవాలి, మనసును కాస్త నిగ్రహించుకోవాలి.
ఎందుకు, దేనికి? ఇప్పుడు నాకేం ప్రాబ్లం లేదే.
నీకేం ప్రాబ్లం? పాపం ఈ పిల్లకే కదా బాధ.
ఎవరికి? దీనికి ప్రాబ్లం? Very happy.
Kotaiah గారి మనవడి గురించి అడిగావా?
అవును అడిగాను. కోటయ్య గారు మనవడికి ఉప్పు కారానికి దీనికి ఏంటండి లింక్?
ఉంది నాయనా అవధాన్లు.
ఏడావిడ?
వీరిని తీసుకెళ్ళి శతమానం భవతి శతాయు పురుష నిర్మూలన ప్రతిష్టతి.
ఎక్కడికి? దేనికి? నేను ఒప్పుకోను.
కోటయ్య గారి గురించి అడిగావా?
అయితే ఓకే. పదవయ్యా బాబు.
నువ్వు కూర్చోమ్మా.
అమ్మో అమ్మో.
అయ్యో.
ఓ నాయనోయ్. వద్దే.
లోపల ఏమైంది వాడికి?
నాకేమొద్దే. వద్దండి బాబు. చెప్తాను మీకు కాదేంటండి? ఎవడా? నాకేమొద్దండి. అమ్మో.
గురువుగారు అయిపోయింది, నరం నొక్కేశాను, నిర్మూలన జరిగిపోయింది.
శుభం.
నమస్కారం అండి, నేను రామాచారి గారి అమ్మాయి కృష్ణవేణండి. మా తమ్ముడు బుద్ధాచారి ఇందాక మిమ్మల్ని కలిసి మా వారికి పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయాలని చెప్పారట కదా, వారే వీరు.
బాడీ చాలా వీట్గా ఉంది.
మరి ఇందాక నేను లోపలికి పంపించిన మనిషి
వాడెవడో మాకు తెలియదండి.
మనోడు ఈ పాటికి అన్ని వివరాలు తెలుసుకుని హ్యాపీగా తాపిగా ఏలేసుకుంటూ వచ్చేస్తుంటాడు.
ఒకసారి అటు చూడు. ఇదేంటి రంగు మారిపోయాడు?
రే ఏంట్రా ఏంట్రా ఇదంతా ఇంత వికృతంగా ఉన్నావేంటి?
ప్రకృతి వైద్యం చేయించుకుని ఉంటాడు. Dirty fellow of my country.
Country కాదు కంట్రీ.
నోరు మూయరా దినకంత్రి.
ఏమైందిరా?
ఏం చెప్పమంటావు, మేము కోటయ్య గారి గురించి తెలివిగా ఇన్ఫర్మేషన్ రాబడుతుంటే లోపలికి తీసుకెళ్లి బట్టలు ఓడితీసేసి మట్టి రాసేసి ఇలాంటి పొజిషన్ ఆ సిఐ దుర్గా ప్రసాద్ కూడా రాకూడదు.
ఎవరికో చేయాల్సింది ఈడికి చేసేశారు.
ఏం చేశారు?
పిల్లలు పుట్టకుండా ఆపరేషన్. ఇక నా వంశవృక్షం మోడైపోవాల్సిందేనా? నా భార్య బ్రతుకు అడవి కాసిన వెన్నెల కావాల్సిందేనా? వెలుగు వెన్నెల గోదావరి లాంటి మా బ్రతుకులు ఎండిపోవాల్సిందేనా? విశాలమైన ఈ ప్రకృతి, ఈ కొండలు, ఈ నీళ్లు, ఈ చెట్లు చేమలు ఇవన్నీ కూడా.
ఏదో ఓవర్ యాక్షన్ చేయకు. నీకు పిల్లలు పుట్టరని తెలిసే కదా నీ వైఫ్ మా కజిన్తో దుబాయ్ వెళ్ళిపోయింది.
ఈ విషయం నీకెలా తెలుసురా?
పెద్ద న్యూస్ లాగా ఆంధ్ర వాళ్ళు చూపించారులే. ఆడెవడో నీకు పిల్లలు పుట్టకుండా చేశాడు, కానీ నేనైతే స్వరపేట నొక్కే శవపేటలో పెట్టేసేవాడిని. అప్పుడు మాకు ప్రెజెంట్ గా ఉండేది.
ప్రెజెంట్ కదా, ప్రెజెంట్.
నెవర్ దాంత మీద కొట్టాడు నువ్వు ఆబ్సెంట్.
ఇంతకీ కోటయ్య గారి గురించి ఏమైనా తెలుసుకున్నారా?
కోటయ్య గారికి చాలా ఆస్తుంది. గవర్రాజు, వెంకన్న, తలుపులమ్మని 3 పేర్లు కనుక్కున్నా.
అంతేనా కనుక్కుంటా?
ఈలోగా నాకు ఆపరేషన్ అయిపోయింది కదా.
ఈ ఎదవల్ల కాదు కానీ నువ్వు ఊళ్ళోకి వెళ్ళి మొత్తం డీటెయిల్స్ అన్ని కనుక్కున్నారా?
ఆ యూస్లెస్ ఫెలోతో పోలుస్తాడు నన్ను.
శోభనం చేయించిన మావ అంటే చేతికి చక్రం ఇచ్చి ఊరంతా తిరిగి రమ్మంటున్నాడు. తిరిగి తిరిగి అలసిపోతున్నాను. పొద్దు అయ్యేసరికి నిద్రపోతున్నాను. ఏంటో లైఫ్, ఎప్పుడుకో శోభనం.
అబ్బాయి గారు ఊళ్ళో దిగింది కోటయ్య గారు అసలు మనవడే అంటారా?
అయితే ఏంటట, కాకపోతే ఏంటట, ఆడేమైనా దగ్గరుండి మా శోభనం జరిపిస్తాడా?
ఈడెవడండి బాబు దగ్గర ఉండి జరిపించడానికి? అదేమైనా జన్మభూమి కార్యక్రమం?
ఏంటే మొగుడిని ఎంటేసుకెళ్తున్నావు? కోటయ్య గారు మనవని చూడటానికా?
లేదత, గోదాట్లో స్నానం చేసొద్దామని.
మరి మీ ఆయన చేతిలో చేతమేంటి?
మా ఇద్దరిని కలిపే చక్రబంధం. నువ్వు పదవే.
దానికైనా ఒప్పుకోను. కోటయ్య గారు మనోడు వచ్చాడంటే ఆస్తులు కొట్టేయడానికే అంటావా?
ఆపేహ, ఈ రోజుల్లో ప్రేమలు గేమలు ఏట్రా, ఆడొచ్చింది గ్యారంటీగా ఆస్తులు.
ఇదిగో చక్రపాణి.
నా పేరు చక్రపాణి కదా, బుద్ధాచారి.
ఏదోట్లా గానీ ఏం చేస్తుంటావో?
మా మాంగారిని శోభనం చేయమని అడుగుతూ ఉంటాను.
అవును బాబాయ్, నిర్మలత్తే కొడుకొచ్చాటగా చూసావా?
ఇంకా లేదే, పదండి వెళ్ళొద్దాం.
వెళ్ళొద్దా? ఇప్పటికే 2 సార్లు అయింది, ఇంకా ఎన్ని సార్లు చేసుకుంటారో ఎదవా.
ఒరే నానాజీ, నా బట్టలు ఉతుకు.
ఈ బట్టలు ఉతకను, కావాలంటే వీడిని ఉతుకుతాను.
ఏలకలం ఉందా? ఇలా అంటున్నాం.
అంట్లేటి, నేను ఒళ్ళేదు అంకాను. నీకు
ఏటా ఇది?
మీరు ఇలా కొట్టుకుంటూ ఉంటే నేను వంట చేయను.
ఇదిగో అది కాదు, ఇదిగో.
అది కాదు, నేను చెప్పేది నేను. రండి బుద్ధాచారి గారు, టైంకి వచ్చారు. ఏంటి మంచి హుషారుగా ఉన్నారు. శోభనం సక్సెసా?
ఏం శోభనం అండి, అత్తమాను శోభనం అన్నాను ఏదో లేబరం రాసేసిందండి.
నువ్వు తప్పుగా
ఎవరు మీ వైఫా? మీరు మంచి లైనింగ్ లో మాట్లాడుతున్నారు.
లైనింగ్ కాదు రైమింగ్,
ఈ నైట్కి నువ్వు నా చేతిలో కిల్లింగ్. ఏవైనా మీలో మంచి లైటర్ ఉన్నాడండి.
లైటర్ కాదు రైటర్.
నోరు మీర డాఫర్.
అవునండి, నేను ఒక కథ రాశానండి, దానికి ఒక టైటిల్ కూడా పెట్టానండి.
ఏంటో?
లేచిపోయిన పెళ్ళం లేవలేని మొగుడు.
సూపర్గా ఉంది. ఇది మీ ఓన్ స్టోరీలా ఉంది.
అవునండి, ఇందులో నా వైఫ్ కూడా వస్తుందండి.
కరెక్టే, ఇక్కడికి కూడా మీ వైఫ్ వస్తుంది.
నా మనిషి దొరకని మెడకాయ కొరికేస్తాను.
అయ్యో బాబాయ్, ఏమండి మావిడిగా నన్ను చూసిందంటే శోభన మాట దేవుడు ఎరుగు, ముందు పీక పీసి చంపేస్తుంది. ఏమండి ఎక్కడ దొక్కడం కొంచెం ప్లేస్ చూపించండి.
ఇక్కడ దాకోవటం డేంజర్. ఈ ఇంటికి వెళ్ళడానికి రావడానికి ఒకటే గుమ్మ ఉంది. ఓ పని చేయి, ఈ ఎర్ర చీర కట్టుకుని వెళ్ళి ఆ దొడ్లో అంట్లు తోము.
ఏంటో?
ఈలోగా మీ ఆవిడ నేను మెసేజ్ చేస్తాను.
అలాగే.
మసాజ్ కాదు మేనేజర్.
బ్యాడ్ స్మెల్.
నడ్డి మీద తంతి నువ్వు డ్యామేజ్.
నమస్కారం అండి, నా పేరు అరుణ్ కుమారి.
Glad to meet you.
చిచ్చి,
Buddhachari గారి వైఫ్ మీరేనా? అదేంటండి అలా చేశారు?
ఏం చేశాను
మీరు శోభనానికి ఒప్పుకోవడం లేదని చాలా బాధపడిపోతున్నాడు. నోర్మయ్,
అంటే మా సుఖ సంసారం గురించి మొత్తం చెప్పేశాడా?
మొత్తం స్టోరీ చెప్పేశాడు.
వీడు పెద్ద స్వాతిలో సమాధానం ఇచ్చే సమరం అనుకుని.
మీ కథ మొత్తం చెప్పేశాడు.
ఇక్కడికి ఏమైనా వచ్చాడా? వచ్చే ఉంటాడు. ఎక్కడ వాడు?
అయ్యో
ఎక్కడ? ఇదేమిటి అచ్చ మా ఆయన చీర కట్టుకుని తోముతున్నట్టుంది?
చెప్పేనా?
తోమేస్తా తోమేస్తా, ఉతికేస్తా ఉతికేస్తా,
నా బట్టలన్నీ
నేను స్నానం చేసినప్పుడు
రుద్దేస్తా రుద్దేస్తా.
మా పని మనిషి అండి. పాప మొగుడు మర్డర్ చేసి జైలుకి వెళ్ళాడు. పాచి పని చేసి బతుకుతుంది.
తప్పక ఒకసారి మొహం చూస్తాను.
మొగుడు జైలు నుంచి వచ్చేదాకా ఎవరి మోకం చూడను వీడి మీద ఒట్టేసుకుంది.
యా,
ఎందుకు?
వీడితో చిన్న కనెక్షన్ అండి. ఏమండి మీ వెయిట్ ఎంత?
50 కిలోలు.
హెడ్ వెయిట్ కాదండి, బాడీ వెయిట్.
అంటే
మీ హెడ్ వెయిట్ 50 కేజీలు ఉంటుందని మీ ఆయనే చెప్పాడు.
చెప్తాడు చెప్తాడు, ఉండండి, ఈ కర్రతో వాడి కాళ్ళు చేతులు విరక్కొట్టేస్తాను.
లాగించే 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 లాగించే
రేయ్, ఆ మనిషి ఎవర్రా?
బుద్ధాచారి గారు పెళ్ళం.
ఈ మనిషి ఈ ఎదవ ఇక్కడికి ఎందుకు వచ్చాడు?
బుద్ధాచారి గారు పెళ్ళానికి భయపడి దాకానికి వస్తే అంట్లు దోవించేశాం.
బట్టలు ఉతికించాం.
తెగ ఏడిపించాం.
రేయ్, వీడు వెంకన్న గవర్రాజు గారు ఏర్పాటు చేసిన డిటెక్టివ్. మన విషయాలు తెలుసుకోవడానికి ఎదవ యాక్టింగ్లు చేస్తున్నాడు. వీడు ఎప్పుడు చేతి చిక్కిన వదిలిపెట్టద్దు, ఉతికి ఆరేయండి.